తెలంగాణ ఉద్యమంలో పూర్తిగా తెలంగాణ ఉద్యమకారులకు నైతిక ఒక సపోర్ట్ ఇచ్చినటువంటి రిజైన్డ్ పోలీస్ ఆఫీసర్ కు మేము నైతిక సపోర్ట్ చేయడానికి రావడం జరిగింది. భువనగిరిలో నళిని గారు ఇంతకుముందు డిఎస్పీగా పనిచేసి 2009 ఆ ప్రాంతంలో తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సమయంలో జై తెలంగాణ నినాదంతో వారు పోలీసు ఫోర్స్ లో ఉన్నప్పుడు కూడా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో రాజీనామా చేసి డిపార్ట్మెంట్ సస్పెండ్ చేసి, మరి ఇంతవరకు ఆ సస్పెండ్ అయిన తర్వాత కూడా వారికి రావాల్సినటువంటి ఒక బెనిఫిట్స్ ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా ఇంతవరకు ప్రభుత్వం రిలీజ్ చేయకుండా గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు స్వయాన వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే వారికి రావాల్సినటువంటి ఒక ఎంటైర్ బెనిఫిట్ దాదాపు 2-3 కోట్లు పైగా ఉంటాయి, అది నేను రిలీజ్ చేస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు 16 పేజీల రిపోర్ట్ ఇచ్చి వారు చెప్పినటువంటి సంజాయిషిగానే అప్పుడున్న పరిస్థితులు కానీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆ రిపోర్ట్ కనబడట్లేదనో లేకుంటే బెనిఫిట్స్ ఇవ్వాలనేటటువంటి ఆలోచన ప్రభుత్వానికి లేదు అనేటటువంటి ఆలోచనతో నళిని గారు ఈ రోజు మానసిక తాపానికి వారు గురయ్యారు. మరి వారి ఆరోగ్యం కూడా చాలా క్షీణించింది. బాడీలో ఉన్నటువంటి ఒక వివిధ ఆర్గాన్స్ కూడా ఫెయిల్ అవుతున్నాయని చెప్పేసి కూడా డాక్టర్ చెప్పడం జరిగింది. వారు చెప్పినటువంటి బాధ నిజంగా మాకే చాలా బాధగా అనిపిస్తుంది. నేను ప్రభుత్వానికి కోరుతా ఉన్నాను, వారికి రావాల్సినటువంటి ఒక ఏవైతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కనీసం రిలీజ్ చేయండి. రిటైర్మెంట్ బెనిఫిట్ వస్తే ఆ బెనిఫిట్ సమాజం కోసం వాడతాను, అది ఆమె కోసం అడగట్లేదు బెనిఫిట్. నళిని గారిని యొక్క మానసిక స్థాపన నుంచి బయటికి తీసుకొచ్చి ప్రభుత్వమే ఆమెను ఆదుకోవాలని చెప్పేసి కూడా ఈ రోజు మీ ద్వారా కోరుతా ఉన్నాను.